హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు మిక్స్డ్ వెజ్ కుర్మా తయారీ విధానం చూపిస్తానండి. ఇది బిర్యానీకి, రోటీస్కైనా అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా మంచి టేస్టీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఒక బెల్ కనిపిస్తుంది, దాన్ని దాన్ని కూడా ఒక్కసారి టచ్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఒక్క రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు యాలకులు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక్క మూడు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనకి స్మెల్ వస్తుంది ఇవి వేగితే. నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యి కొంచెం వడలినట్లుగా వస్తాయండి. అప్పటి వరకు వేయించుకోండి, మరి కంప్లీట్గా బ్రౌన్ కలర్ రావద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది పచ్చివాసన పో పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఒక్క రెండు మూడు నిమిషాల పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటా వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు వేసుకోండి. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే క్యారెట్, బీన్స్ అన్నీ కూడా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మనకి విజిల్ వచ్చేసరికి మరీ టూ సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే ఇందులోకి ఒక అరకప్పు వరకు పచ్చి బఠానీ కూడా వేసుకోండి. వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని దీనికి మూత పెట్టేసి ఒక్క ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగంటూ ఉంటుంది. ఇలా కొంచెం మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఒక మూడు తీసుకున్నానండి. అది కూడా కొంచెం పెద్ద సైజు ఉంటాయి, అప్రాక్సిమేట్గా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. అలా బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. ఇందులోనే ఒక మూడు టీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలండి. ఫ్రెష్ పెరుగు వేసుకోండి, పుల్లటి అస్సలు వేసుకోవద్దు. అలాగే పెరుగు వేసుకునేటప్పుడు కూడా కొంచెం మీగడతో ఉన్న పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెరుగు వేసిన తర్వాత మనకి కొంచెం విరిగినట్లుగా అనిపిస్తుందండి. మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టేసుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టేసి ఒకసారి ఈ వెజిటేబుల్స్ అన్నిటికి కూడా మనం వేసిన ఉప్పు కారం పట్టే విధంగా ఇలా ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక్క నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈలోపు మనము మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం. ఇందుకు దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక ఐదారు జీడిపప్పు. ఇందులోకే పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక్క టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. తగినంత వాటర్ వేసేసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ మనకి కొంచెం లైట్గా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసేసుకొని దీనికి కుక్కర్కి అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒకే ఒక విజిల్ అండి, ఎక్కువ విజిల్స్ రానివ్వకండి. ఒక్క విజిల్ వస్తే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. మరి ఎక్కువ విజిల్స్ వచ్చినా కూడా వెజిటబుల్స్ మరీ సాఫ్ట్గా ఉడికిపోతాయి. మనకి ఆవిరి మొత్తం కూడా రిలీజ్ అయిపోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసి ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, పచ్చి కొబ్బరి, జీడిపప్పు, ఈ గరం మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ కర్రీలోకి వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది. లాస్ట్లో ఇందులోకి కొంచెము కొత్తిమీర, అలాగే కొన్ని కరివేపాకులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. ఇంతేనండి, మనకి మిక్స్డ్ వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కుర్మా టేస్ట్ అయితే. ఎలాంటి బిర్యానీస్కైనా, రోటీస్కైనా, అలాగే అన్నంలోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.